ఈ ప్రెస్ మీట్ ముఖ్య కారణం ఏమంటే, ఆత్మకూరు వాళ్ళు క్రికెట్ బెట్టింగ్ ముఠాన్ని, అదేవిధంగా అనంతపూర్ రూరల్ పోలీస్ స్టేషన్ వాళ్ళు మట్కా టెక్నికల్గా ఆడుతూ ఉండే వాళ్ళని ఇద్దరిని ఇద్దరు బ్యాచ్లను పట్టుకోవడం జరిగింది. ఆత్మకూరు వాళ్ళు ఇద్దరు బుక్కీలతో పాటు ఎనిమిది మంది ప్లేయర్స్ని పట్టుకోవడం జరిగింది. దాదాపు రెండు లక్షల రూపాయల డబ్బులు రికవరీ చేయడం జరిగింది. మేము ఎన్నిసార్లు చెప్తా ఉన్నా కూడా ఈ ఐపీఎల్లో యాప్లు డౌన్లోడ్ చేసుకోవడం అయితే ఏమి, లేకపోతే ఎదురెదురుగా ఒక చోట ఒక టీవీ దగ్గర పెట్టుకొని వాళ్ళు వాళ్ళు క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్నారు. దీంట్లో నష్టపోయేది తప్పితే లాభపడేది ఏముండదని చెప్పేసి చాలాసార్లు మా ఎస్పీ గారు అయితే ఏమి, మేము కూడా ప్రెస్ మీట్ ద్వారా అందరి ద్వారా చెప్తా ఉన్నాము. అయినా కానీ ప్రజలు దానిపైన దృష్టి పెట్టకుండా, పిల్లలపైన, తల్లిదండ్రులు వచ్చి పిల్లలపైన దృష్టి పెట్టడం లేదు. దానివల్ల ఇది ఎక్కువ జరుగుతుంది. ఎప్పుడైనా కానీ నష్టపో ఎప్పుడైనా నష్టపోతూనే ఉన్నారు. దాని గురించి మరీ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కంపల్సరీగా ఈ క్రికెట్ బెట్టింగ్తో వ్యసనం కానీ పాల్గొన్నారంటే నష్టపోతారని చెప్పేసి మరీ చెప్తున్నాము. ఇప్పుడు కూడా ఇద్దరు బుకీస్ పైన వచ్చేసి స్పెసిఫిక్ కేసు పెట్టి రిమాండ్ పంపించడం జరుగుతుంది. మిగతా ఆడే వాళ్ళపైన కూడా వదలడం లేదు. వాళ్ళని కూడా కేసులు పెట్టి రికార్డ్ అయితే వాళ్ళపైన బిల్డప్ చేస్తున్నాము. దీనివల్ల ఒక్కసారి రికార్డ్ బిల్డప్ చేసినామంటే వాళ్ళపైన రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాము, సస్పెండ్ షీట్స్ ఓపెన్ చేస్తాము, కంటిన్యూ నిఘా కూడా ఏర్పాటు చేస్తాం జరుగుతుంది. అదేవిధంగా అనంతపురంలో మట్కాకు వచ్చేసి పెట్టింది పేరు. అటువంటిది మేము ఆల్రెడీ అన్ని విధాలా వాళ్ళని వచ్చేది కంట్రోల్ చేసేదానికి వాళ్ళు రౌడీ షీట్స్ ఓపెన్ చేసి వాళ్ళపైన నిఘా పెట్టినాము. అయినా కూడా మంగళ చంద్రాన్ని పిల్లగుండ్ల కాలనీ అతను మళ్ళీ నడిపిస్తా ఉన్నాడు. అతన్ని కూడా పట్టుకొని ఈరోజు స్పెసిఫిక్ కేసు పెట్టి వాళ్ళతో పాటు ఆరు మందిని పట్టుకున్నాము.
అమ్మ మీటింగ్లో ఉన్నా, మళ్ళీ చేస్తా.
వీళ్ళందరూ అనంతపురం, ఆజాద్ నగరు, మారుతి నగరు, గాంధీనగరు, ఐదో రోడ్డు, గుల్జార్పేట వాళ్ళు. వీళ్ళంతా అతనికి చీటీలు ఇస్తున్నారు. వాళ్ళని పట్టుకొని దాదాపు టూ ల్యాక్స్ రూపీస్, ఆరు సెల్ ఫోన్లు, వైఫై రూటరు, మట్కా చీటీలు ఇవన్నీ పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. దీంతో మళ్ళీ మన అనంతపురం టౌన్లో కొన్ని రోజులు మట్కా కంప్లీట్గా స్టాప్ అవుతుందని చెప్పి నేను చెప్తున్నాను. దీంట్లో especially rural C I Muralidhar Reddy అయితే ఏమి, వాళ్ళ ఎస్ఎల్ నబీర్ రసూలు, రఘుప్రసాద్ వాళ్ళు దీన్ని వాళ్ళ సిబ్బంది దీనిలో వాళ్ళ యొక్క లోపల ఆడుతూ ఉంటే కూడా వాళ్ళపైన నిఘా పెట్టి వాళ్ళ యొక్క నెట్వర్క్ అంతా ఛేదించినారు.